రాష్ట్రంలో ఉన్నటువంటి 100 మున్సిపాలిటీస్ కూడా Managing Director Swachhandhra Corporation B Anil Kumar Reddy.
CDMA గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన కమిషనర్లందరికీ, ఆర్డీఎంఎస్కి, అలాగే స్వచ్ఛత నాలెడ్జ్ పార్ట్నర్స్గా ప్రయాణంలో మనం ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్స్, ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు.
అంటే 2014-19లో అమరావతి రాజధానిలో సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళ యొక్క సింగపూర్ గవర్నమెంట్ ఉన్న మేజర్ షేర్ ఉన్న కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకున్నాం. అయితే ఇంతలేకే ప్రభుత్వం బావడంతో గత ప్రభుత్వం వాటిని క్యాన్సిల్ చేసుకోవటమే కాదు, ఆ దేశానికి మన యొక్క సిఐడి వాళ్ళని పంపించి వాళ్ళని ఇంట్రాగేషన్ చేశారు. దాంతో వాళ్ళు యాక్చువల్గా ఆ ప్రభుత్వం బాగా హర్ట్ అయింది. అందుకనే ముఖ్యమంత్రి గారు రిలేషన్ దెబ్బతినకూడదని ఫస్ట్ రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కోసంగా ఆడికి పోవటం, ఆ యొక్క ప్రభుత్వం యొక్క ప్రెసిడెంట్ గారితోనూ సీనియర్ మంత్రి గారితోనూ కలవటం, వారితో డిస్కస్ చేయటం అవన్నీ జరిగినాయి. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారి మీద వారికి ఎంతో గౌరవం ఉంది. వారు యాక్చువల్గా చాలా పాజిటివ్గా చేశారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా అటు వరల్డ్ బ్యాంక్తోనూ అటు సింగపూర్ ప్రభుత్వం కలిసి మన యొక్క రాష్ట్రానికి కావాల్సిన సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా సింగపూర్లో రిలేషన్ ఏదైతే దెబ్బతిందో ఆ రిలేషన్ని ఫస్ట్ రెక్టిఫై చేయడానికి పోయాం. ముఖ్యమంత్రి గారు ఆడకి పోవటం జరిగింది. దాంతో అనేక ఇండస్ట్రీస్ ఎవరైతే ఉండారో వాళ్ళతో 1-to-1 తర్వాత మీటింగ్స్ పెట్టారు, డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ కూడా విశాఖపట్నంలో ఏదైతే మన యొక్క ఇండస్ట్రియల్ మీట్ జరగబోతుందో దానికి ఇన్వైట్ చేశారు రమ్మని. ఈ లోపల కూడా వాళ్ళు వర్కౌట్ చేసుకోరమ్మన్నారు. మన అధికారులకు కూడా, ఇండస్ట్రియల్ అధికారులకు కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైతే వాళ్ళు ఇక్కడ ప్లాంట్లు పెట్టగలరో వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలో దాని మీద డిస్కస్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి నివేదించమని వాళ్ళకి ఆదేశించారు. దాన్ని యాక్చువల్గా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
సార్, ఓన్లీ టెక్నికల్ సపోర్ట్ మాత్రమే ఇస్తాము, మిగతా దాంట్లో ఇవ్వము అనే విధంగా ఇక్కడ మంత్రి కూడా ప్రకటన చేశారని కామెంట్ చేశారు.
అంటే ఏదైతే యాక్చువల్గా ఆ రోజు యాక్చువల్ సిట్ ఛాలెంజ్ మెథడ్లో 1450 ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా దానికి ముందుకు పోలేమని చెప్పారు. అది వాళ్ళు యాక్చువల్గా అది కాకుండా మిగతా ఏదైనా చేస్తామన్నారు. అందుకని యాక్చువల్గా ఆ యొక్క కంపెనీలతో, వాళ్ళ యొక్క కంపెనీలతో నేను కూడా చాలా డిస్కస్ చేశాను. అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ అండ్ బ్లూ దానికోసం యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా యాక్చువల్గా 2 days discuss చేశారు. దాని మీద మా సిఆర్డీఏ కమిషన్ని అఫీషియల్గా వాళ్ళకి యాక్చువల్గా లెటర్స్ రాయమన్నారు. చేస్తే వాళ్ళు దాన్ని ఫర్దర్గా కరస్పాండెన్స్ చేసి దాన్ని ముందుకు పోవడం జరుగుతుంది.
ఓకే.
సింగపూర్లో ఎక్కువగా నేను కాన్సన్ట్రేషన్ చేసింది సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ అండి. అంటే మా 2 రోజులు ఎక్స్ట్రాగా నేను ఉన్నాను. 2 రోజులు యాక్చువల్గా సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ మన యొక్క రాష్ట్రంలో ఎలా జరుగుతుంది, అక్కడ ఎలా జరుగుతుంది అనేది. అంటే 2014-19లో కూడా అక్కడికి పోయి నేను స్టడీ చేసి వాళ్ళ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చూసే మన రాష్ట్రంలో పెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ఆ రాష్ట్రంలో అయితే జనరల్ వేస్ట్ అండ్ రీయూజబుల్ అని సపరేట్ చేస్తారు, సెగ్రిగేషన్. జనరల్ వేస్ట్, ఇంకోటి వచ్చి రీయూజబుల్ ప్లాస్టిక్ బాటిల్స్, అవి వాటిని కూడా స్టడీ చేసాం. యాక్చువల్గా మనం ఏదైతే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ 2 పెట్టామో అదేవిధంగా ఆ రాష్ట్రంలో 9000 టన్నులు ప్రతి డే వస్తుంటే అన్నీ కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ద్వారానే చేస్తున్నారు. అందుకనే మన రాష్ట్రంలో కూడా మరొక 6 ప్లాంట్లు ఆల్రెడీ శాంక్షన్ చేసాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం. ఈరోజు డెవలప్డ్ కంట్రీస్ ఏ విధంగా అయితే ఈ సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ చేస్తుందో ఆ యొక్క డైరెక్షన్లో 2014-19లో ప్లాన్ చేసాం. అయితే గత ప్రభుత్వం అట్లా ఆపేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ టేకప్ చేసి ముందుకు తీసుకుపోతాం.